Welcome to Kanuka TV. కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న విత్తన చట్టం 2025 బహుళజాతి సంస్థల కోడిగం చేయడానికి, స్వదేశీ రైతుల తయారీ సంస్థల హక్కులను హరించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న ప్రతిపాదిత విత్తన బిల్లుపై రైతు సంఘాలు అభిప్రాయాలు చెప్పుటకి 6 నెలల గడువు కోరుతూ రైతు సంఘాల సమన్వయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు పాలకొండ కార్గిల్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో బిల్లు ప్రతుల్ని దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం జిల్లా కార్యదర్శి బుడతి అప్పలనాయుడు మాట్లాడుతూ సీడ్ బిల్లులపై రైతులు, రైతు సంఘాలు అభిప్రాయాలు చెప్పడానికి 6 నెలల గడువు పెంచాలి. నకిలీ విత్తనాలతో రైతులు నష్టపోతే పరిహారం ఇచ్చేలా చట్టంలో నిబంధన పొందుపరచాలి. విత్తన బిల్లును మోడల్ చట్టంగా చేసి రాష్ట్రాలు తమ స్థానిక పరిస్థితులకి అనుగుణంగా మార్చుకునే అవకాశం కల్పించాలి. కేంద్ర రాష్ట్ర అధికారాలని హరించడానికి చూడాలి. కేంద్ర రాష్ట్ర అధికారాల్ని హరించకుండా చూడాలి. విత్తన కంపెనీలు తమ విత్తనాల్ని ప్రభుత్వ సంస్థల ద్వారానే ధృవీకరణ తప్పనిసరిగా పొందాలి. విత్తన ధరలు సరఫరా నియంత్రణ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండాలి.
విత్తన బిల్లును రైతుల అభిప్రాయ సేకరణ చేయాలి. విత్తన బిల్లుకు రైతుల అభిప్రాయ సేకరణకు 6 నెలల గడువు ఇవ్వాలి. విత్తన బిల్లుకు 6 నెలల గడువు ఇవ్వాలి. రైతులు, రైతు సంఘాల అభిప్రాయ సేకరణ చేయాలి. విత్తన బిల్లును నశించాలి. కేంద్రం తీసుకొస్తున్న విత్తన బిల్లును నశించాలి. రైతులు, రైతు సంఘాలతో అభిప్రాయ సేకరణకు 6 నెలల గడువు ఇవ్వాలి. రైతులకు నష్టదాయకమైన విత్తన బిల్లు నశించాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యుత్ బిల్లును ఉపసంహరించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం రైతుకు వ్యతిరేకంగా తీసుకొస్తున్న విద్యుత్ బిల్లును ఉపసంహరించుకోవాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కంపెనీలకు అనుకూలంగా, బహుళజాతి సంస్థలకు అనుకూలంగా మరి విత్తన బిల్లును తీసుకొస్తుంది. ఇది ఏదైతే రాష్ట్ర పరిధిలో ఉన్న వ్యవసాయ రంగానికి తీవ్ర నష్టదాయకమైంది. రాష్ట్ర అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఇటువంటి దుర్మార్గమైన చర్యని బహుళజాతి సంస్థలు కట్టబెట్టడానికి విత్తన బిల్లుని అలాగే విద్యుత్ బిల్లుని తీసుకొస్తుంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అందులో భాగంగానే పాలకొండలో ఈరోజు నిరసనగా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. విత్తన బిల్లు, ప్రతిపాదిత విత్తన బిల్లు కనుక కాపీలను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు ఈ విత్తన బిల్లు కొత్తగా వస్తున్న దానివల్ల బహుళజాతి సంస్థలకు ప్రయోజనం చేయడం తప్ప స్వతహాగా తన కాళ్ళ మీద రైతులు ఏవైతే విత్తనాలు తయారు చేసుకుంటూ కట్టుకుంటున్నారో వాళ్ళకి నష్టదాయకమైంది.
రావాలి ఇలాగా చూడు ఎంత నీట్గా వస్తుంది.
అలాగే ఒకవేళ
లేకపోతే బ్రైట్నెస్ పెంచుకుంటూ పోతుంది.
కదా.
విత్తనం వల్ల పంట నష్టం జరిగితే, నకిలీ విత్తనాలు వస్తే చర్యలు తీసుకోవడానికి సామాన్య రైతులకు అందుబాటులో ఉండదు. అంతేకాదు, ఒకవేళ చట్టపరంగా వెళ్ళాలంటే ఇది సాధ్యం కాని పరిస్థితి వస్తుంది. అందుకు అటువంటి రక్షణ కల్పించే చట్టాలని ఈ విత్తన బిల్లులో ప్రవేశపెట్టాలని చెప్పేసి 6 నెలల గడువు ఇచ్చి రైతు సంఘాల తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాదు, ప్రభుత్వ రంగ సంస్థ చేత సర్టిఫైట్ చేసే స్థితి కూడా ఆ చట్టంలో పొందుపరచాలని అడుగుతున్నాం. ఇది రైతాంగానికి ప్రయోజనం కలిగించే బిల్లు అయితే మాత్రం కాదు. కనుక కేంద్రంలో మరి పివి నరసింహ కేంద్రంలో ప్రవేశపెడుతున్న ఈ బిల్లుని ఉపసంహరించుకోవాలని, రైతులకు ప్రయోజనం కలిగించే బిల్లుని తీసుకురావాలని చెప్పేసి ఆంధ్ర.
నీకు పంపిస్తాను అలా తీరా నీటి వస్తుంది. పట్టుకో. అప్పుడు.